నమస్కారం. Saagara Sakshi News. Karapa high school 1990-91 batch పూర్వ విద్యార్థులు తోటి విద్యార్థి కుటుంబానికి బాసటగా నిలిచారు. పెదపూడి మండలం కాండ్రేగుల గ్రామానికి చెందిన బత్తుల వీర వెంకట సత్యనారాయణ కుటుంబానికి వారు 3 లక్షల ఆర్థిక సహాయం అందజేశారు. వీర వెంకట సత్యనారాయణకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పెళ్ళైన 9 నెలలకే కిడ్నీ వ్యాధితో మరణించింది. రెండో కుమార్తె కూడా కిడ్నీ సమస్యతో డయాలసిస్కు గురై ప్రాణాపాయ స్థితికి చేరుకుంది. ఈ విషయం తెలుసుకున్న పూర్వ విద్యార్థి పెదిరెడ్డి శ్రీరామకృష్ణ, కోనపరెడ్డి వీర్రాజు తోటి విద్యార్థులను అందరినీ కలవడంతో పాటు ఫోన్ల ద్వారా సమాచారం అందించి సహాయం కోరారు. దానికి అందరూ చలించి 3,02,116 రూపాయలు సేకరించగా ఆ సహాయాన్ని కుటుంబానికి అందజేశారు. రాజకీయాల్లో ఉన్న పురుషోత్తమ శ్రీనివాస్, దేవు వెంకటేశ్వర్లు వెంకన్న, పెంకే వీర వెంకట సత్యనారాయణ సత్యబాబులు పై నాయకులతో మాట్లాడి ఆపరేషన్కు ఏర్పాట్లు చేయించారు. ఇంకా ఇతరుల నుండి మరో 56,000 సహాయాన్ని సేకరించి కుటుంబానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న కుమార్, మాజీ ఎంపీటీసీ అడప వెంకటేశ్వర్లు, సలాది వెంకటేశ్వర్లు, బండారు గాంధీ, యాళ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భావన. మా నాన్నగారి పేరు సత్యనారాయణ. మా నాన్న 10th class batch అందరికీ చాలా thanks చెప్తున్నానండి. ఎంతో మా కుటుంబానికి ఆదరణ ఇచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు. వాళ్ళ ద్వారానే మేము చాలా ధైర్యంగా ఉన్నాము. ఏం జరిగినా సరే మా వెంటే ఉన్నారు ప్రతి విషయంలో. వాళ్ళందరికీ చాలా thanks. ఆర్థికంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం.
ముఖ్యంగా మేము చదువుకున్న స్కూల్లో ఉన్నామండి అందరూ. మేము మాట్లాడిన తప్పు ఉంటే క్షమించాలా. నేను మా చదువుకున్న స్కూల్లో ఉన్నాం. నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్తో నేను పూర్వం వైపు నాకు అనిపించింది. ముఖ్యంగా చెప్పాలంటే నేను ఈ బ్యాచ్లో చదువుకోవడం అన్నది నేను నా పూర్వజన్మ సుకృతం అండి. 3 సంవత్సరాల కాలం చదువుకున్నాను అంతే. నేను 3 సంవత్సరాలు ఈ బ్యాచ్ చదువుకున్నాండి. ఆ బ్యాచ్ చదువుకున్న 3 సంవత్సరాల్లో నేను అందరితో సంతోషంగా ఉన్నాను. కానీ ఈరోజు నా బ్యాచ్ నన్ను సంతోషపడుతున్నారండి. ఈరోజు వీళ్ళందరి వల్ల నేను నా కుమార్తెను కాపాడగలుగుతున్నానండి. నా బ్యాచ్ ఇంటికి వచ్చి ఒక మాట చెప్పాను అంతే. నేను ఏరాజు గారికి ఇలా జరిగిందని చెప్తే ఏరాజు గారు, రామకృష్ణ గారు స్పందించి నీకేం మేము ఉన్నామో, మేమేం భయపడక ఇంటికి వచ్చి నాకు ధైర్యం చెప్పి మేము ఉన్నామని భయపడకని చెప్పి, నీ కుమార్తె మా కుమార్తె కదా, మా కుటుంబం అందరూ మీ కుటుంబం కాదా, అందరం ఒకటే అని చెప్పి వాళ్ళు నన్ను ధైర్యపరిచి నా కుమార్తెకి సహకారం చేసి, డబ్బు సహకారం కాకుండా ఎక్కడ పడితే అక్కడికి వాళ్ళు తీసుకెళ్ళి సత్యబాబు వాళ్ళు అందరూ కలిసి మమ్మల్ని తీసుకెళ్ళి నాకు ధైర్యం చెప్పి మాకు సహాయం చేస్తున్నారండి. వారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అందరికీ నా ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మేము కరప పూర్వ విద్యార్థులు 1991 బ్యాచ్. మా సోదరుడైన భక్తులు వీరవెంకట సత్యనారాయణ వాళ్ళ అమ్మాయికి 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అయినాయండి. దాని నిమిత్తం ఆయన పరిస్థితి కట్టుబట్టలతో బయట ఉన్నాడు. కానీ ఆపరేషన్ నిమిత్తం ఏ విధమైన సాయం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఇబ్బందులు ఎదుర్కొంటే మాకు ఆ విషయం కరప వచ్చి మాకు తెలియపరిచాడు. తెలియపరిచిన వెంటనే మేమందరూ కూడా మా 10th class batch సోదరులు సోదరిమణులు కూడా అందరూ కూడా స్పందించి, ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఆయనకు ఆ అమ్మాయికు, అదే మా సత్యనారాయణ వాళ్ళ అమ్మాయికు పునర్జన్మ ఇవ్వాలని, ఏ విధమైన ఆ అమ్మాయికి ఏ విధంగా సహకరించాలని అందరూ కూడా ఆలోచించుకుని మేము అందరూ కూడా ముందుకెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి తర్వాత ఫోన్లు కూడా చేసి మేము అందరినీ కూడా ఆర్థిక సాయం అడిగాం. కానీ అందరూ కూడా స్పందించి మా సోదరులు సోదరిమణులు అందరూ కూడా స్పందించి సుమారుగా 3,02,116 వచ్చినాయండి. ఇంతటితో ఇది ఆగదు. ఎందుకంటే ఇంకా ఏ విధమైన సాయం కావాలన్నా సరే మా సోదరులు సోదరిమణులు కూడా ముందుకు వస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ బిజీగా ఉన్నా సరే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేశారు. ఈ విధంగానే మన ఓల్డ్ స్టూడెంట్స్ ఒక ఫ్రెండ్స్గా ఉండి ఒక కుటుంబంలో ఉండి ముందుకెళ్ళడం అనేది చాలా శుభపరిణామం. ఈ విధంగా చేసుకుంటే ఏ విధమైన సమస్యనైనా కూడా మనం ఎదుర్కోవచ్చని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఎలాంటి సమస్యలైనా సరే మేము 90-91 బ్యాచ్ ఏ విధమైన సమస్య అయినా ఎలాంటి సమస్య అయినా మనం ఎదుర్కొని ఆ స్థాయి మా సోదరులు అందరూ కూడా తీసుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మనం ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ ఫండ్కి సహకరించిన అందరూ కూడా, అంటే మా సోదరులు సోదరిమణులు కాకుండా బయట వారు కూడా స్పందించి సుమారుగా 56,000 రూపాయలు వచ్చిందండి. అది కూడా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఈ అమ్మాయికి వైద్య నిమిత్తం ఆపరేషన్ నిమిత్తం సహకరించిన వారందరికీ కూడా మా 10th class batch 91 batch సోదరులకు సోదరిమణులకు బయట వారికి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మేము నక్క సూర్యనారాయణమూర్తి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ప్రస్తుతం సమావేశమై ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే దురదృష్టవశాత్తు 1991-90 బ్యాచ్కి సంబంధించి మా సోదరుడు బత్తుల వీర వెంకట సత్యనారాయణ ఆయనకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయికి దురదృష్టం వెంటాడి రెండు కిడ్నీలు చెడిపోయి ఎంత వైద్యం చేయించినా ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఆవిడ ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల ఆవిడ మరణించడం జరిగింది. 2 సంవత్సరాల అనంతరం కూడా రెండో అమ్మాయి కూడా సేమ్ కంప్లైంట్ రావడం, అప్పుడు మాకు తెలియదు, ఇప్పుడు మాకు తెలిసింది. మాతో కలిసిమెలిసి మాకు ఈ సమస్య చెప్పిన మూలనే మరి పిఎస్ఆర్కే కానివ్వండి, మరి కోనపరెడ్డి వీర్రాజు కానీ వీళ్ళందరూ కూడా అందరినీ మోటివేట్ చేసి దీని మీద మనం పోరాటం చేయాలి, అమ్మాయిని ఆరోగ్యం నిలపాలి, ఆ జీవితాన్ని మనం కాపాడాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే సంకల్పంతో ఈరోజు అందరూ కూడా ప్రతి ఇంటికి, ప్రతి సోదరుడి ఇంటికి, మా బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇంటికి కూడా వెళ్ళి ఈ సమస్య చెప్పగానే మా 10th class batch అందరూ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ స్పందించి తమకు తోసిన విధంగా సహాయం చేయడం జరిగింది. ఇక ముందు ఎప్పుడూ కూడా ఈ బ్యాచ్ తరపున ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎవరికి ఇబ్బందులు కలిగినా మా బ్యాచ్ తరపున మేము సహాయ సహకారం అందిస్తాం. సుమారుగా ఇంచుమించుగా మా బ్యాచ్ తరపున 2,50,000 పైసలకు వస్తే దాతల నుంచి ఒక 50,000 రూపాయలు వచ్చింది.
3,02,000.
మొత్తం టోటల్గా 3,02,016 రూపాయలు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా మేము దీనిపై ఇంకా అందరితో కూడా చర్చించి ఇంకా పూర్తి స్థాయిలో అమౌంట్ వచ్చేలాగా ఇంతటితో ఆగకుండా ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరూ ఎదుర్కొంటా కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అమ్మాయి త్వరగా కోలుకోవాలి, ఆపరేషన్ సక్సెస్ కావాలని చెప్పేసి భగవంత్ కోరి ప్రార్థిస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మా కరప హై స్కూల్ నందు 1991 సంవత్సరంలో చదివిన మా పూర్వ విద్యార్థులందరూ కూడా ఇక్కడ కలవడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏంటంటే, మాతో పాటు మాతో చదువుకున్న ఒక బత్తుల వీర వెంకట సత్యనారాయణ అనే అతను డాక్టర్కి రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యి సమస్యతో ఇబ్బంది పడుతుండగా ఆయన ద్వారాగా మా ఫ్రెండ్స్లో కొంతమందికి పిఎస్ఆర్కే కోనపరెడ్డి వీర్రాజు తెలియడంతో వాళ్ళందరూ కూడా అందరి దగ్గరికి తిరిగి కొంతమందిని మోటివేట్ చేసి మిగతా వాళ్ళందరి దగ్గర కూడా తిరిగి కొంత అమౌంట్ని కలెక్ట్ చేయడం జరిగింది. అమౌంట్ కలెక్ట్ చేయడమే కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏ విధమైన సహకారం కావాల్సిన మా వంతు సహకారం చేస్తామని మాతో పాటు చదువుకున్న అంటే మాతో పాటు ఉన్న సోదరులే కాకుండా సోదరిమణులు కూడా కలిసి రావడం అనేది చాలా శుభపరిణామం. నిజంగా వాళ్ళకి కాదు మనం thanks చెప్పాల్సింది, వాళ్ళకున్న వెనకాల ఉన్న వాళ్ళ హస్బెండ్స్కి మనం చాలా thanks చెప్పాలని ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ విషయంలో ఈ అమ్మాయి కోలుకోవాలని అందరూ కూడా ప్రార్థనలు చేస్తున్నారు. అలాగే ఎటువంటి అవసరం ఉన్నా సరే మా బ్యాచ్ ముందుకు వచ్చి ఈ అమ్మాయి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.